హాయ్ అండి, నమస్తే. Welcome to mana Telugu kitchen. ఈరోజు మనం చపాతీలు మృదువుగా మెత్తగా ఎలా ఉండాలో చూద్దాము. అందులోనూ గుండ్రంగా, ఇంకా మనం చేసుకున్న చపాతీలు గట్టి పడకుండా, అందులో కూడా పొరలు పొరలుగా, చాలామందికి పొరలు రావు చపాతీ చేస్తే, కానీ మనం చేసే చపాతీలు పొరలుగా వస్తాయి. మరి గుండ్రంగా రావడానికి కూడా ఒక మంచి టిప్స్ చెప్పుకుందాం. ఇలా పూరీల్లా పొంగుతాయి మనకి కాలుస్తుంటేనే. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం, ఎలా పిండి తీసుకోవడము, క్వాంటిటీ అంతా కూడా. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్తో అంటే పావు కిలో గోధుమ పిండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మొత్తం అంతా కూడా పిండినంతా బాగా కలిపి ఒక టీ గ్లాస్తో నేను మీకు కొలత చెప్తున్న వాటర్కి వచ్చి నాకు ఇక్కడ పిండిని బట్టి మనకు కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ టీ గ్లాస్ మీద ఒక టీ స్పూన్ వాటర్ పట్టినాయి. ఇది పిండిని బట్టి కూడా అటు ఇటుగా ఒక స్మాల్ టీ స్పూన్ అడ్జస్ట్ చేసుకుంటూ మీరు పిండిని మాత్రం గట్టి కాకుండా మెత్తగా కలుపుకోవాలి. అంతేనండి. ఒక ఐదు నిమిషాలు ఇలా కలిపేటప్పుడు మాత్రం బాగా ప్రెస్ చేస్తూ మనం కలిపి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి పిండి. ఇది చివరిగా మనము అరచేతికి కొంచెం ఆయిల్ రాసుకొని మనము ఇది దీన్ని ఒక టూ త్రీ అవర్స్ నానబెడితే బాగా వస్తాయి. నేను మాత్రం హాఫ్ అన్ అవర్కే చేస్తున్నా. ఇక్కడ ప్లాట్ఫామ్ మీద చేస్తున్నా కాబట్టి ముందు దాన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పిండిని ఇలా ఈక్వల్ పార్ట్స్గా రావడానికి నేను ఈ విధంగా చేస్తున్నా. ఇది మీ ఇష్టం, డైరెక్ట్ అయినా కావలసిన సైజులో ఉండలు చేసుకోండి, అంతే. మనం తీసుకున్న పిండికి అంటే పావు కిలో గోధుమ పిండికి పెద్ద సైజు అయితే నేను పెద్ద సైజు చేసుకున్న ఆరు చపాతీలు అవుతాయి. లేదు ఇంకొంచెం చిన్నగా చేసే వాళ్ళకి సెవెన్ అవుతాయి ఈజీగా. ఇలా మనం తీసుకున్న పిండిని మొదట పూరీకి ఎంత వెడల్పు రుద్దుతామో అంత రుద్ది పక్కన పెట్టుకోండి. అన్నీ కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఎక్కడ స్కిప్ చేయకండి, అంటే కొత్తగా చేసే వాళ్ళకి ముందే చెప్తున్నా. అంతే, మనం తీసుకున్న ఆ చపాతీని రుద్దుకున్న వాటిని మధ్యలో ఆయిల్ ఒకసారి, తర్వాత మధ్యలోకి మడిచి ఒకసారి ఇలా అన్నీ కూడా ట్రయాంగిల్ షేప్లో మడిచి పెట్టుకున్నాం. ఇంకా గుండ్రంగా రావాలి అనే దానికి ఇలా మడచండి ఎడ్జెస్, అంతే. లేదు మాకు ట్రయాంగిల్ షేపే ఇష్టం అండి అనేవాళ్ళు ఇలా మడవాల్సిన అవసరం లేదు. ఇక ఎక్కువ ప్రెజర్ పెట్టకుండా మనము కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ ఇలా రుద్దుకోవడమే. సింపుల్ కదా.
పిండి మనం కలుపుకునే దాంట్లో ఉంటుందండి. ఇక నాకు సరిపోయేంత వచ్చింది సైజు. ఇంకా రౌండ్గా రావాలనే వాళ్ళు ఇలా క్యాప్కి షార్ప్గా ఉన్నది ఏదైనా తీసుకొని మనము దాని మీద ప్రెస్ చేసి ఎడ్జెస్ అంతా తీసేయడమే, ఇంకా గుండ్రంగా వస్తాయి. అదొక టిప్పు. అది చాలామంది అవసరం లేదు, మనం కొంచెం రుద్దుకునే దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా రౌండ్గా రుద్దుకోవడమే. ఇక్కడ వరకు మనము చపాతీ పిండి కలుపుకోవడం అయిపోయింది, రుద్దుకోవడం అయిపోయింది. ఇక్కడ నేను నాన్ స్టిక్ పాన్లో వేసి చేస్తున్నా. డైరెక్ట్ వేయకండి, నాన్ స్టిక్లో వేసేవాళ్ళు అతుక్కుంటాయి అది చపాతీ. అందుకొరకే ఒకసారి బ్రష్తో అలా అని ఆయిల్ వేయకండి, ఒక ఉల్లిగడ్డతో కానీ లేదంటే కొంచెం టిష్యూ పేపర్తో కానీ బ్రష్తో కానీ లైట్గా ఒకసారి అలా అని మనం రుద్దుకున్న చపాతీని వేయడమే. వేసి వెంటనే కదపకూడదు. ఒక నిమిషం తర్వాత ఇలా అట్లకాడతో అటు ఇటు అదిమి పడితే బాగా పొంగుతుంది. మనకు ఆ ఆవిరి బయటికి పోవడానికి కూడా ఎడ్జెస్లో మనకి ఆవిరి ఎయిర్ అంతా వస్తుంటుంది. అదే మీకు గుర్తు చపాతీలు పొరలుగా వస్తాయి అనే దానికి. బాగుంది కదా. ఇలా తిప్పిన తర్వాత మాత్రమే రెండు వైపులా ఆయిల్ రాసుకోవడమే, అది తగినంత. నేనైతే కొంచెం లైట్గానే వేసుకోవడం మాకు అలవాటు, అది మీ ఆప్షనల్. కొంతమందికి చపాతీకి బాగా ఆయిల్ పోస్తారు, పోయరు, అవునా? మీరు ఎలా ఇష్టమో మీకు ఎలా ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా? ఇక్కడ ఆయిల్లెస్ చపాతీ చేస్తున్నా, అంటే పుల్కా టైపు. అంతే, చపాతీకి ప్యాన్కి టిష్యూతో అంతా తుడిచేసుకొని మనం రుద్దుకున్న చపాతీని వేసి చుట్టూ నొక్కి పట్టడమే. ఇప్పుడు దీనికి చూడండి, మళ్ళీ అటు ఇటు కదుపుతుంటే బాగా పొరలుగా పొంగుతుంది. ఇక్కడ నేను ఆయిల్ వేయకుండా ఇక్కడ మరొకటి, ఇది ఆయిల్లెస్ చపాతీ కాలుస్తున్నా. ఇవి జర్నీకి చాలా బాగుంటాయండి. ఒకసారి ఫస్ట్ టైం ఎంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? సింపుల్గా మనం ఇలా ఆయిల్ ఆయిల్లెస్ చపాతీలు చేసుకోవచ్చు. ఇవి వెజ్ నాన్ వెజ్ కర్రీకి అన్నింటికి కూడా బాగుంటుంది, ఇంకా అందరికీ తెలిసిందే అది, అవునా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.